హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, SBI అకౌంట్ ఉన్న వారందరికీ మరో ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చేసింది. డిసెంబర్ 1 నుంచి కొత్త రూల్స్ అయితే అమలు కాబోతున్నాయి. సో దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. SBI అకౌంట్ ఉన్న వారందరికీ కూడా ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చింది. మీకు గనక స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో అకౌంట్ ఉన్నట్లయితే ఈ వార్త మీకోసమే. SBI కస్టమర్లకు ఒక ప్రకటన చేసింది. నవంబర్ 30 అంటే ఈ నెలాఖరు తర్వాత నుంచి ఆన్లైన్ SBIతో సహా, అంటే SBI ఆన్లైన్తో సహా you know లైట్లో ఇంకా ఎం క్యాష్ పంపడం కానీ క్లెయిమ్ చేసే సౌకర్యాన్ని కానీ బ్యాంక్ నిలిపేస్తుంది. చాలామంది you know light app అయితే కనుక వాడుతూ ఉన్నారు. అలాగే SBI online SBIతో సహా ఈ యొక్క సర్వీస్ని అయితే ఎం క్యాష్ సర్వీస్ను ఆపేస్తుంది. ఒకవేళ ఏదైనా మిస్టేక్స్ జరిగినా క్లెయిమ్ చేసే సౌకర్యం కూడా బ్యాంక్ నిలిపేస్తుంది. అంటే SBI కస్టమర్లు ఇకపై వారి అకౌంట్ నెంబర్ను సేవ్ చేయకుండా ఎం క్యాష్ను ఉపయోగించి డబ్బు పంపించలేరు. అలాగే ఎం క్యాష్ లింక్ లేదా యాప్ ద్వారా పంపిన డబ్బును కూడా క్లెయిమ్ చేయలేరు. SBI వెబ్సైట్లో, SBI authorised వెబ్సైట్లో అయితే ఈ సమాచారాన్ని షేర్ చేసింది. UPI, IMPS, NEFT, RTGS వంటి ఇతరవన్నీ కూడా సురక్షితమైన అలాగే ఎక్కువగా ఉపయోగించే డిజిటల్ పద్ధతులనే డబ్బు పంపడానికి ఉపయోగించాలని బ్యాంకు కస్టమర్లను కోరింది. ఈ పద్ధతులు కూడా చాలా సులభం, ఇంకా సురక్షితమైనవి అని చెప్తున్నారు. ఎం క్యాష్ అయితే ఎలాగ ఉపయోగించారు? గతంలో కస్టమర్లు గూగుల్ ప్లే స్టోర్ నుంచి SBI M cash application download చేసుకొని తర్వాత లాగిన్ అవ్వడానికి ఎంపిన్ ఎంటర్ చేసి ఈ ఎంపిన్ని SBI M cash యాప్లోకి లాగిన్ అవ్వడానికి ఉపయోగించేవారు. ఈ ఫీచర్స్ ఎం క్యాష్ ద్వారా కస్టమర్లు మరొక స్టేట్ బ్యాంక్ కస్టమర్కి పంపిన డబ్బు పాస్కోడ్ ఉపయోగించి క్లెయిమ్ చేసుకోవచ్చు. క్లెయిమ్ చేసిన డబ్బు ఏ బ్యాంక్ అకౌంట్కైనా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. కస్టమర్లు భవిష్యత్తులో క్లెయిముల కోసం అకౌంట్ నెంబరు, IFSI కోడ్ను నచ్చినట్లుగా సేవ్ చేసుకోవచ్చు. అలాగే State Bank of India M cash service ద్వారా కస్టమర్లు ఆన్లైన్ SBI లేదా స్టేట్ బ్యాంక్ ఎనీవేర్ ద్వారా పంపిన డబ్బును క్లెయిమ్ చేసుకునే అవకాశం ఉండేది. ఈ సర్వీస్ను ఉపయోగించి ఇంటర్నెట్ బ్యాంకింగ్ ఉన్న ఏ SBI customer అయినా కూడా అకౌంట్ నెంబర్ ఎంటర్ చేసుకోకుండానే ఎవరికైనా డబ్బు పంపించవచ్చు. వారు చేయాల్సిందల్లా జస్ట్ రిసీవ్ మొబైల్ నెంబర్ లేదా ఈమెయిల్ ఐడిని ఉపయోగించడం. ఈ విధంగా అయితే చేసేవారు. రిసీవర్ వైపు నుంచి ఏ బ్యాంకులో అయినా అకౌంట్ ఉన్నవారు ఎవరైనా కూడా State Bank M cash mobile app ద్వారా ఆన్లైన్ SBI M cash link ద్వారా డబ్బును క్లెయిమ్ చేసుకోవచ్చు. పంపిన వారు సెలెక్ట్ చేసుకున్న పద్ధతిని బట్టి రిసీవర్ సేఫ్ లింక్ అలాగే 8 అంకెల పాస్కోడ్తో SMS లేదా ఈమెయిల్ అందుకునేవారు. సో ఈ సర్వీస్ అయితే ఇక్కడి నుంచి ఆపేస్తున్నారు నవంబర్ 30 నుంచి. ఇంకా మీరు ఏదైనా వాడుకోవాలంటే you know app, direct app వాడుకోవచ్చు తప్ప లైట్ వాడడానికి లేదు. ఎం క్యాష్ యాప్ వేస్తున్నారు. ఇక అంటే you know లైట్లో కూడా ఎం క్యాష్ పంపించడం కుదరదు. ఓన్లీ UPI, IMPS, NEFT లేదా RTGS వంటి ఇతర సౌకర్యాలు మాత్రమే వాడుకోవాలని చెప్తూ ఉంది SBI.